ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు వస్తున్న ఎన్నికల ఫలితాలలో కూటమి దూకును కొనసాగిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. 100కు పైగా లీడింగ్లో ఉంది కూటమి. మరోవైపు దేశమంతా ఆసక్తిగా చూస్తున్న Pitapuram నియోజకవర్గంలో Pawan Kalyan గారు తన దూకుడును కొనసాగిస్తున్నారు. ఇటు పోస్టల్ బ్యాలెట్లోనూ Pawan Kalyan గారు ముందంజలో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. వంగా గీత Pawan Kalyan పోటాపోటీగా ఎన్నికల ర్యాలీలు నిర్వహించి హోరాహోరీగా తలపడ్డారు. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఘోర ఓటమి పాలైన Pawan Kalyan ఈసారి Pitapuram నియోజకవర్గంలో బంపర్ మెజారిటీతో గెలుస్తారని ఇప్పటికే అనేక ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో పాటు ప్రజల్లోనూ చాలా బలమైన విశ్వాసం ఉంది. ఈ క్రమంలోనే Pawan Kalyan గారు ఎన్నికల ఫలితాల్లో దూకుడు కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. Pitapuram లో పోస్టల్ బ్యాలెట్లో ఎక్కువ చల్లని ఓట్లు ఉన్నాయి. అయితే Pawan Kalyan గారికి 2000 ఓట్లు లీడు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక రెండో రౌండ్ ముగిసిన తర్వాత Pawan Kalyan గారు 7500 ఓట్ల లీడ్లో ఉన్నట్లు తెలిసింది. మరోవైపు తెనాలిలో నాదెండ్ల మనోహర్ ముందంజలో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఇండియన్ చరిత్రలో Pawan Kalyan గారు దద్దరిల్లే భారీ మెజారిటీతో గెలవబోతున్నారని వర్గాలు అంటూ ఉన్నాయి. వైసీపీకి ఇది బిగ్ షాక్ అని తెలుస్తోంది. మరోవైపు జనసేన నేతలు సంబరాలకి రెడీ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే పోస్టల్ బ్యాలెట్ రాజమండ్రి రూరల్లో టీడీపీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి ముందంజలో ఉన్నారు. టీడీపీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి ఆధిక్యంలో కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో కూటమి విజయం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది.